ప్రతి ఒక్కరు కూడా
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే ఆరశృణ్వన్నోతిభిస్సేదసాదనో దేవేన్ వాజమయంత దేవాస్వాం విశ్వరూప పశవో వదంతి సారో మంత్రే చమోర్జంత్వారः.
ఎంతమంది ఉండాలంటే విజయయాత్రకు ఎంతమంది ఉండాలి అనేది పెద్దలు చెప్పినట్టు, వీరందరూ చెప్పినట్టు వారిలో వణుకు పుట్టాలంటే మనందరం కూడా బయట.
राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। देश की बल, देश की बल, देश की बल, भारत माता की जय। श्री राम जय श्री राम जय श्री राम। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। भारत माता की जय। भारत माता की जय। गौ माता की जय। गंगा माता की जय। तुलसी माता की जय। जय श्री राम
जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से।
మన తెలంగాణ ప్రాంత ధర్మాచార్యులు వారు వస్తారు. వారు తిరుమల తిరుపతి దేవస్థానము లడ్డూ కల్తీ జరిగినప్పుడు పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి వారు వారే. కాబట్టి వారికి మంచి పేరుంది, వారు మంచి భాషణ కూడా చేస్తారు. కాబట్టి ధర్మాచార్యులు వారు ఇటు కార్యక్రమానికి మనము అడగగానే వారు సమయం ఇచ్చారు. కాబట్టి మంచి కార్యక్రమానికి మనము గత 4-5 సంవత్సరాల క్రితం చాలా బాగా మంది వస్తుంటారు, స్వామీజీలు కానీ మన వాళ్ళు కానీ. అసలు గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు చూసినట్టుంటే మరి తక్కువ మోబిలైజ్ చేయడం అవుతున్నారు అందరూ. కానీ ఈసారి మనం అందరం కష్టపడి మరి ఈ జగిత్యాల టౌన్లో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రతి ఒక్కరూ మనము ప్రతి గంటనే మనం గంటన్నర కార్యక్రమం ఉంటుంది. ఆ గంటన్నర కార్యక్రమానికి మనం అందరం బాధ్యత ఉన్నవాళ్ళు, మన అభిమానులు, శ్రేయోభిలాషులు, మిగతా వాళ్ళందరినీ కలిసి మరి 7వ తేదీ నాడు ఉండేటట్టు అందరం ప్రయత్నం చేయాలని మరి సభాపూర్వకంగా.
ఏప్రిల్ 7 నాడు మనం వీర హనుమాన్ విజయయాత్ర కార్యక్రమాన్ని ఏ విధంగా విజయం చేసుకోవాలి, ఏ విధంగా మనము ముందుకెళ్ళాలి, ఏ విధంగా మనము ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలను కానీ హనుమాన్ భక్తులను కానీ మన ఒక సిద్ధాంత పరులను కానీ వాళ్ళందరినీ ఏ విధంగా చేసుకోవాలనే మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కనుక నా యొక్క ఏంటంటే ఆలోచన, ఈ హిందూయిజం మీద ఐడియాలజీ కలిగిన వ్యక్తులందరినీ కూడా సాధ్యమైనంత వరకు మనం అలా కలిసే ప్రయత్నం చేయాలి ఒకటి. రెండవది ఏంటంటే హనుమాన్ దీక్ష పరులు చాలామంది ఉన్నారు, కానీ మనం కొంతమందికి మన ఒక మెసేజ్ వెళ్తుంది వాళ్ళ దగ్గరికి. కానీ వాళ్ళు ఎక్కడెక్కడైతే వాళ్ళు ఏ టెంపుల్లో ఉంటున్నారు, ఎక్కడ వాళ్ళ బస చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళు దీక్ష తీసుకుని ఎక్కడ ఉంటున్నారు, ఈ వారం రోజుల సమయం ఉన్నది కనుక వాళ్ళని కూడా ప్రతి మండపం అంటే దీక్ష చేసుకునే శిబిరం వద్దకు కూడా మనం వెళ్ళి కలిసినట్టయితే వాళ్ళు కూడా మనకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే ఈ మధ్య యూత్ ఎక్కువ హిందూయిజం వైపు అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళని కూడా యూత్ని ఎక్కువ అధిక సంఖ్యలో మనం వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసుకున్నట్టయితే మనం రేపటి జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటాం. మనకు వారం రోజుల సమయం ఉన్నది. ఇప్పటికెళ్ళి అందరం కూడా నా నీ అనే తమ భేదం లేకుండా ప్రతి ఒక్కరం కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకునే దిశగా అందరం కూడా ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతుందని చెప్పని నా ఒక అభిప్రాయం. Thank you.
యాత్రకు మన పెద్దలు ఏదైతే సూచనలు చేశారో ఆ సూచనలు పాటిస్తూ మనం ఎక్కడ టెంపుల్ ఉన్న దేవస్థానాల దగ్గర హనుమాన్ భక్తులు, అంజనా స్వామి భక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఖచ్చితంగా మోటివేట్ చేసి వాళ్ళని రమ్మన్నట్టయితే వాళ్ళు చాలా హుషారుగా ఉన్నారు రావడానికి. అంతేకాక ఈ చుట్టుపక్కల ఈ 2 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల నుంచి కూడా మనం అంజనా స్వామి భక్తులను పిలుచుకుంటే ఈ యాత్ర చాలా సంతోషంగా పెద్ద సంఖ్యతో సక్సెస్ అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రముఖులందరికీ కూడా పేరు పేరున శిరస్సు నమస్కారాలతో పద్మశాలి సేవా సంఘం అధ్యక్షుడు నేను. మా దేవాలయంలో ఒక 50 మంది హనుమాన్ దీక్షా స్వాములు ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొస్తాం తప్పకుండా. అలాగే మా మార్కండేయ దేవాలయం అంటేనే హిందుత్వానికి పెట్టిన పేరు. దాదాపుగా హిందువులంతా ఏకమయ్యేది దాదాపుగా మార్కండేయ దేవాలయంలో. ఇట్టి కార్యక్రమాలు కూడా ఇదివరకు మనం మార్కండేయ దేవాలయంలో జరుపుకున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. దేవాలయం ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి సపోర్ట్గానే నిలుస్తుంది. మేమందరం కూడా సపోర్ట్గానే ఉండి మా కులస్తులందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమంలో విజయవంతం చేస్తాం. అలాగే మా దగ్గర ఉన్న యూత్ పిల్లలు కానీ మా కుల సంఘ నాయకులు కానీ అందరినీ తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలా నేను పాల్పడతానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
తీసేవాళ్ళు కాదు. కానీ మన విశ్వహిందూ పరిషత్ పెద్దలు మనం అందరం కూర్చొని దీన్ని ఒక పెద్ద సంస్థగా అంటే పెద్ద కార్యక్రమంగా చేయాలనుకున్నాం, చేసినాం. శివాజీ ఉత్సవం నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, ఆర్యకటక సోదరులు 10 మంది 20 మంది డప్పులు పట్టుకొని జై జై అనుకుంటూ పోయారు. శివాజీ ఉత్సవాన్ని కూడా ఈ విధంగా కాదు ఈ విధంగా చేయాలని దాన్ని మార్చినాం. 3 కార్యక్రమాలు మనం పెద్ద ఎత్తున తీసుకున్నాం, అంటే అందరం కలిసి సమిష్టిగా తీసుకున్నాం. ఎందుకు అంటే ఈ 3 కార్యక్రమాల ద్వారా హిందూ లోపల సమైక్యత అంటే హిందూ లోపల ఒక చైతన్యం తీసుకురావాలి. ఎవరికి వాళ్ళు దేవాలయాలకు పోతున్నారు, ఎవరికి వాళ్ళు పూజలు చేసుకుంటారు, కానీ ఒక్క వేదిక మీదకి రావాలనే సంకల్పంతో ఇవాళ అందరు పెద్దలం, నేను కూడా ఉన్నా, అందులో పెద్దలు కూడా ఉన్నారు. అన్ని ఈ మూడు కార్యక్రమాలు పెద్దగా తీసుకోవాలి, ఖర్చు ఎంత అయినా సరే కానీ దీన్ని పెద్దగా తీసుకోవాలనే ఉద్దేశంతో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ముఖ్యంగా హనుమాన్ భక్తులు ఉన్నారు కదా, దీక్షాపరులు, దీక్షాపరుల మీద మనం డిపెండ్ అయ్యి అంటే ఆధారం పెట్టుకోకుండా జనరల్గా అందరు హిందువులందరికీ, ఎందుకు అంటే దీక్షాపరులు ఖచ్చితంగా 6 అయిందంటే వాళ్ళు పూజ ఉంటుంది కాబట్టి వెళ్ళిపోతారు, గ్యాదరింగ్ కష్టం అవుతుంది. మనం బయట కూడా చాలా ప్రదేశాలలో కూడా ప్రయత్నం చేయాలి. యూతులు ఉంటాయి, వార్డులల్లో పెద్ద కుల సంఘాలు ఉంటాయి, పాత స్వయం సేవకులు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, విశ్వహిందూ పరిషత్, బజరంగ దళం, హిందూ మస్తు సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మినిమం ఒక 2 నుంచి 3,000 4,000 మందిని మనం గ్యాదర్ చేసే అటువంటి ఆలోచన పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. ఇదే మళ్ళా గివ 150 మంది, 200, 500 కాకుండా ఒకసారి పెద్ద ఎత్తున చేసినాం, 2,000 మందినో 2,500 మందినో జమ చేసినాం, మళ్ళీ తర్వాత తగ్గింది. అట్లా కాకుండా అందరం ఒకటే నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా గ్యాదర్ చేసుకుందాం. ఖచ్చితంగా ఒక 2 నుంచి 3,000 మందిని ఖచ్చితంగా అక్కడ ఉన్నట్టు ఉంటే రాను రాను పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది ఒక సంకేతం లాగా ఉండాలి. ఎందుకంటే సోదరు.